ముగ్గురు.
ఏం చేస్తారు?
No problem, no physically and chemically we are protecting every time when we deliver the steel.
As previously said, Shree TMT has an edge over the quality compared to other clients. Now they are coming up with PET and extra TMT as they are supplying. They are supplying. Quality wise and all those things, Shree TMT has an edge. Last step and last time, that is 48 crores. Then we will do 30 crores. Almost all products Kerala, North and Kerala. So we look for everywhere.
We build the extraordinary.
We build extraordinary. We build the extraordinary with Shree TMT.
We thank our clients, partners, and everyone who believes in the power of extraordinary. Fueled by strength, resilience, and unshakable trust, Shree TMT is committed to building the extraordinary. Today and every day.
వాళ్ళు కూడా చూపిస్తాం ఎలా ఉన్నారు. అండ్ ప్రొడక్షన్ ఫెసిలిటీ ఎలాగా మన ఐరన్ ఓర్ నుంచి మెల్ట్ చేసుకొని బిల్లెట్ తయారవుతుంది. ఆ బిల్లెట్ నుంచి డైరెక్ట్గా మనం టీఎంటీ ప్రొడక్షన్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే బిల్లెట్ మన ఇన్ హౌస్ బిల్డింగ్, సో అవి అన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. అదే మనం బయట నుంచి బిల్లెట్ కొన్నారనుకోండి, దానికి ఉన్న ఏమి కెమికల్స్ ఏంటి దాన్ని మనం అంత కంట్రోల్ చేయలేం. సో మన ఇన్ హౌస్ బిల్లెట్ తయారు చేసే దానికి అన్ని సప్లై చేసే డీలర్స్ దగ్గర మనం టెస్ట్ రిపోర్ట్ కూడా పంపిస్తున్నాం. చాలా మందికి తెలియదు, టెస్ట్ రిపోర్ట్ అంటే ఆ స్టీల్ హైయెస్ట్ స్టాండర్డ్స్ ఉన్నాయా లేవా.
సేల్ కన్వర్షన్ ఆపేసి తర్వాత మేము శ్రీ డెవలప్ చేసుకొని 2015 సంవత్సరం నుండి మేము అన్ని రంగాల్లో ముందుకొచ్చి డీలర్ నెట్వర్క్ కానీ అన్ని షాపుల్లో ఈ స్టీల్ ఉండేట్టుగా చూసుకొని అంటే అన్ని దగ్గర ఫస్ట్ హైదరాబాద్లో సప్లై స్టార్ట్ చేసి అన్ని ప్రాంతాల్లో మీలాంటి వాటి సహాయ సహకారాలతో మంచిగా సేల్ చేయడం జరిగింది. ఈ 2018 సంవత్సరం నుండి ఇప్పుడు ఏదైతే XXX రిప్ ఉందో అది అందరూ వర్టికల్ అందరు చేస్తున్నారు. మనం ఏదో స్పెషల్గా చేయాలని ఒక దాన్ని చేసిన ఉద్దేశం అది మాకు సక్సెస్ అయింది. ఆ సక్సెస్ కారణం కూడా మీ కాంట్రాక్టర్లు కానీ ఎవరైనా ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్ కానీ ఒక మామూలుగా చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ అన్ని రంగాల వాళ్ళు సపోర్ట్ చేయడం వలన ఈ రోజు ఈ రకంగా మా సేల్ పెరిగింది. మాకు మీ అందరి సహకారం ఉండడంతో ఇట్లా జరిగినందుకు సంతోషంగా ఉంది. తర్వాత
Jeevan Reddy. So just నేను చెన్నై గారికి ఇస్తున్నాను, సార్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay, thank you very much sir. నా పేరు ఎం చెన్నై. మామూలుగా ఈ శ్రీ కంపెనీ 1960
వచ్చినప్పుడు కంటైనర్స్ నింపుకొని మేము ఎక్స్పోర్ట్ చేస్తాం. సో అటువంటి మనం ఒక మంచి ప్రివిలేజ్, అడ్వాంటేజ్ ఉంది మన కంపెనీలో. సో ఆ యొక్క ఫెసిలిటీ మనం ఇప్పుడు ఎలా తయారు చేస్తామని కొద్దిగా ఒక క్లిక్ చేస్తే మీకు కూడా ఐడియా వస్తుంది ఎలాగా టీఎంటీ తయారవుతుంది కంపెనీలో. ఓకే,
అందువల్ల మన వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది బాగానే ఉందిరా అని ఇతను కూడా
కాన్ఫిడెన్స్ డెవలప్ అయిపోతాయి. కరెక్ట్
అవుతుంది. ఆయన అడగడంలో తప్పులేదు, మీరు చెప్పి ఆయన అడిగితే మీరు చెప్తేనే తెలుస్తుంది ఎంత అనేది, లేకపోతే తెలియదు కదా.
కరెక్ట్. సాల్వ్ అయింది సార్, ఆ డౌట్ క్లియర్ అయింది. ఎస్, అందుకే ఇప్పుడు
డాక్ ఈజీగా లేకుండా కొంచెం హార్డ్గా ఉంటుంది, అది పెరిగినందువల్ల హార్డ్గా ఉంది, ఏం కాదని చెప్తారు వీళ్ళు.
మీకు ఇంకోటి ఏంటంటే టెస్ట్ రిపోర్ట్ కూడా అడగొచ్చు సార్ దగ్గర. మన టెస్ట్ రిపోర్ట్ ఇస్తాం కదా, దానిలో చూడండి ఇప్పుడు 550, 560, 570 అంటే 550 పైన ఉండాలి, తక్కువ రాకూడదు. ఎంత మీకు పెరిగినా it's good. 100% temper ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఆ ఆహ్వానం మేరకు, శ్రీ టీఎంటీ వాళ్ళ ఆహ్వానం మేరకు అందరూ తమ తమ సమయం కేటాయించి ఎంతో కూడా లెక్క చేయకుండా అందరూ వచ్చి ఈ శ్రీ టీఎంటీ మీద ఉన్న అభిమానం మీదతో, అదేవిధంగా మా షాప్ మీద ఉన్న అభిమానంతో వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే thank you sir mister Chenna. ఓపికగా వాళ్ళ ప్రోడక్ట్ కొరకు వచ్చేసి ఇక్కడ తమ సమయం కేటాయించి అందరికీ అవేర్నెస్, అందరికీ సరైన ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నందుకు వారికి కూడా మా షాప్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ స్పెషల్గా ఇంతకుముందు మన ఏడుకొండల గారు కానీ ఇంతకుముందు అడిగినట్టు ఏంటంటే, ఒకప్పుడు ఏంటంటే కాటాతో ఇచ్చేవాడు, ఇప్పుడు ఏంటంటే రాడ్ షాప్ ఇస్తున్నారంటే ఏ స్టీల్ మీద అయితే డీలర్కు నమ్మకం ఉంటుందో ఆ స్టీల్ను మేము రాడ్తో పాటు ఇవ్వడానికి గర్వపడుతున్నాం. ఎందుకంటే రాడ్తో పాటు రాడ్ కరెక్ట్ రాకపోతే మేము కూడా నష్టపోతాం, ఎక్కువ తక్కువ వస్తే. ఇది ఎక్కువ తక్కువ రాదు, కరెక్ట్ వస్తుందని నమ్మినందుకే మేము మీకు రాడ్తో పాటు పంపించగలుగుతున్నాము. ఒక నష్టంతో పాటు లాభం కూడా వస్తుంది వ్యాపారంలో. మేము ఇంకొన్ని కూడా ఏంటంటే, ఒకప్పుడు ఏంటంటే కాటా మీద వేయడానికి మాకు ఇబ్బంది ఉండేది, లేబర్ ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు ఎందుకంటే కాటా మీద వేసే లేబర్ కూడా ఇప్పుడు చాలా షార్టేజ్ ఉంది. తెలుగు రాష్ట్ర
వెళ్ళాలని. Thank you very much.
Sir photo తీసుకున్నారు, ఉండండి.
Back check.
ఎం చెన్నయ్య. నేను శ్రీ ఎక్స్ట్రా 550 ఈ TMT general manager, Telangana general మేనేజర్గా గత 9 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మా కంపెనీ గురించి చెప్పుకోవాలంటే గోయంకా కుటుంబం వాళ్ళు 1966 సంవత్సరంలో ఈ దేవశ్రీ ఇస్పాత్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ సంస్థని స్థాపించి తర్వాత 2005 సంవత్సరం నుండి ఈ రిబార్ సెక్షన్లోకి వచ్చి 2018 సంవత్సరం నుండి XXX rib start చేసి తర్వాత 2010వ సంవత్సరం నుండి 13వ సంవత్సరం వరకు సెయిల్ SAIL SAIL సంస్థకి, అది ఇండియన్ గవర్నమెంట్ అప్రూవల్ చేసిన కంపెనీ, ఆ సంస్థకి మేము కన్వర్షన్ ఏజెంట్గా ఒక 3 సంవత్సరాలు ఉత్పత్తి చేసి అందించడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా మా సేల్ పెరగడంతో మేము శ్రీ మా సొంత ఉత్పత్తిని మేము 2018 సంవత్సరం నుండి ఇంకా XXX rib దాన్ని ఇంట్రడ్యూస్ చేసి మార్కెట్లో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి మాకు సేలు మాకు సంవత్సరం సంవత్సరానికి సేలు పెరుగుతూ ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్ సిటీలోనే మా 30,000 టన్నుల వరకు మేము అమ్ముకునే స్టేజ్ వచ్చింది. ముఖ్యంగా మాకు ఎక్కువ హైదరాబాద్ సిటీలో గ్రిప్ ఉన్నది ఈస్ట్ పార్ట్, అంటే ఈ తూర్పు ప్రాంతం, ఉప్పల్, ఎల్బీ నగర్, తర్వాత బిఎన్ రెడ్డి, ఈ ఏరియా అంతా ఈస్ట్ పార్ట్కే వస్తుంది. ఈ ఏరియాలో మాకు మంచి ఆదరణ ఉంది. దానికి అది చెప్పుకోవడానికి మేము గర్వంగా భావిస్తున్నాం. తర్వాత మాకు ఇలాంటి లక్ష్మీ ట్రేడర్స్ మిస్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు లాంటి వాళ్ళ సహాయ సహకారాలు మా కంపెనీ ఉత్పత్తికి కానీ, మా ఎవరైతే మా ఫ్రంట్ లైన్ ఎంప్లాయీస్ కానీ, తర్వాత మాకు అన్ని రకాలుగా వాళ్ళు కోఆపరేషన్ చేస్తున్నారు. వాళ్ళ ద్వారా బిల్డర్లు కానీ, మేషన్స్ కానీ వాళ్ళ సహాయ సహకారాలు కూడా మాకు అన్ని వేళలా అన్ని అనుకూలంగా ఉన్నాయి. దాని గురించి మేము ఈ స్టేజ్కి వచ్చినామని ఈరోజు నేను భావిస్తున్నాను. Okay, thank you very much.
నేను దేవశ్రీ ఇస్పాత్ శ్రీ టీఎంటీలో జనరల్ మేనేజర్గా Telangana, Andhra and Karnataka ఈ 3 స్టేట్స్ కవర్ చేస్తున్నాం. ఈ ప్రజెంట్గా నేను ఈ కంపెనీ జాయిన్ అయ్యి 3-4 ఇయర్స్ అవుతుంది. ఈ 4 ఇయర్స్ నుంచి retail as well as projects రెండు కూడా కవర్ చేస్తూనే ఉన్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా నేను 3 ఇయర్స్ నుంచి టచ్లో ఉన్నాం. అండ్ హీస్ వెరీ సపోర్టివ్ అండి. మా శ్రీ టీఎంటీ అంటే he knows మా కంపెనీది క్వాలిటీ ఎలా ఉంది. మేజర్ అంటే మన కంపెనీది XXX rib, 3X rib pattern. జనరల్గా ఈ ఏ సంస్థ కూడా ఈ XXX quality లేవు. అంటే 10% ఎక్స్ట్రా రిప్స్ ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే కాంక్రీట్ బాండింగ్ బాగుంటుంది. ఈ యొక్క మెయిన్ అడ్వాంటేజ్. అండ్ క్వాలిటీలో కూడా మనకి ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. మేనేజ్మెంట్ కూడా చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తున్నాం. అందువల్ల మనకి ఏంటంటే రిటైల్ నెట్వర్క్లో డీలర్ సపోర్ట్ చాలా మంచిగా ఉన్నాయి మనకి శ్రీ టీఎంటీలో. ఈ ఆంధ్ర తెలంగాణలో నంబర్ 1 బ్రాండ్గా మేము ముందుకు ప్రోత్సహిస్తున్నాం. 100% మనకి ఏంటంటే achievements through dealer network and ప్రాజెక్ట్స్లో కూడా హై రైజ్ బిల్డింగ్స్, పెద్ద పెద్ద తెలంగాణలో ఉన్న హై రైజ్ బిల్డర్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ, స్ట్రక్చరల్ ఇంజనీర్స్ కానీ మన బ్రాండ్కి చాలా సపోర్టివ్గా సపోర్ట్ చేస్తున్నారు. అందువల్ల మనకి ఏంటంటే ఒక మంచి ఒక బ్రాండ్గా నిలబడినాం ఈరోజు మార్కెట్లో. ఒక చంద్రశేఖర్ రెడ్డి గారి లాగా మనకి ఛానల్ పార్ట్నర్స్ చాలా మంచి సపోర్టివ్గా చేస్తున్నారు. And is our one of the best dealer అండి ఈ సిటీ, ట్విన్ సిటీస్లో. అటువంటి డీలర్స్ మనకి సపోర్ట్ చేస్తే దానివల్ల ఏంటంటే మనకి ఒక మంచి విలువ ఉంది అండ్ సపోర్టివ్ ఉంది. అండ్ నో డౌట్ మనకి అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఈ తెలంగాణ సిటీలో. యాజ్ వెల్ యాజ్ ఇప్పుడు మేము ఆంధ్ర కూడా Rayalaseema and Andhra east and west Krishna district, Godavari as well as మన గుంటూరు డిస్ట్రిక్ట్స్, ఇక్కడ కూడా కొన్ని డీలర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా మనం అపాయింట్ చేసాం. సో వాళ్ళు కూడా మనకి చాలా సపోర్టివ్గా చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే మన ప్రొడక్షన్ కూడా మేము పెంచాం. ఈరోజు 30,000 tons per month production మనం జనరేట్ చేస్తున్నారు. ఆ మెటీరియల్ కూడా మన 100% మనకి సేల్స్ చేసే కెపాసిటీ మెయింటైన్ చేస్తున్నాం. That is to our area sales officers కూడా యాజ్ ఏ టీమ్ వర్క్ ఏంటంటే మనకి from the management side as well as మన లోవర్ డౌన్ the మేనేజ్మెంట్లో ఉన్న ఏరియా సేల్స్ ఆఫీసర్స్ కూడా చాలా సపోర్టివ్ ఉన్నారు. అందువల్ల ఏంటంటే we can achieve the targets. Sales కూడా మనకి స్మూత్గా జరుగుతుంది, ఎటువంటి కంప్లైంట్స్ లేవు. మేజర్ ఇదేంటంటే advantage, there is no complaint in our quality. So we are there in market and we are supportive to them 100%. In future also we are thinking to extend our production and capacity ఇంకా పెంచేయాలంటే పెంచుకోవచ్చు. మేనేజ్మెంట్ కూడా ధైర్యం ఉంది, they are ready to do it. Further also we can go ahead with good capacity and volumes also sir. Thank you sir.
నమస్కారము. నా పేరు Chandrasekhar Reddy. Sri Lakshmi steel traders, TKR college పక్కన ఉంటుంది, కర్మన్ఘట్.
గత 15 సంవత్సరాల నుంచి మనం ఈ స్టీల్ ఫీల్డ్లో ఉన్నాము, స్టీల్ అండ్ సిమెంట్ ఫీల్డ్లో ఉన్నాము. అండ్ చాలా స్టీల్స్ మనం చూశాము. గత దశాబ్ద కాలం నుంచి కూడా మనకు ఈ CTMT గురించి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఏ స్టీల్ వాళ్ళైనా కూడా ఏంటంటే మనం ఏంటంటే పర్టికులర్ క్వాలిటీ గురించి మనం చెప్పినప్పుడు ఏంటంటే ఇమీడియట్గా వాళ్ళు రియాక్షన్ తీసుకొని ఇంప్రూవ్మెంట్ చేయాలి. కాలానికి అనుగుణంగా ఏంటంటే ఇంప్రూవ్మెంట్ చేస్తారంటే మార్కెట్లో కాంపిటీషన్ తట్టుకోగలుగుతాం. దానికి అనుకూలంగా దినదిన చేంజెస్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇవాళ మేజర్ పార్ట్ మా పర్టికులర్ ఈ ఎల్బీ నగర్ జోన్ ఏరియాలో మేజర్గా ప్రతి షాప్లో కూడా CTMT అనేది one of the compulsory brand అయిపోయింది. ఏ బ్రాండ్ అయినా పెట్టొచ్చో పెట్టొద్దో కానీ CTMT మాత్రం కంపల్సరీ కౌంటర్లో ఉండే సిచ్యువేషన్ వాళ్ళు కల్పించారు. కంపల్సరీ కస్టమర్ ఆస్కింగ్ బ్రాండ్ అయిపోయింది. దానికి అనుగుణంగా కూడా కంపెనీ మేనేజ్మెంట్ ఇంతకుముందు మీకు చెప్పినట్టు వీళ్ళు కంప్లీట్ సపోర్ట్ ఉంది. అదేవిధంగా ఎల్బీ నగర్ జోన్ మా అసోసియేషన్స్ వాళ్ళు కూడా వీళ్ళు ఫుల్ సపోర్ట్ ఉంది. మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము. ఈ బ్రాండ్ గ్రిప్ ఎట్లుందంటే వేరే బ్రాండ్తో ఆలోచిస్తాను, గ్రిప్పింగ్ అనేది వాళ్ళ కంప్లీట్ ఫుల్ ఫ్లెడ్జ్ కాన్సన్ట్రేషన్ గ్రిప్పింగ్లో ఉంది. Gripping is the major part of the construction అన్నమాట. కన్స్ట్రక్షన్కి ఏంటంటే గ్రిప్పే మెయిన్. ఆ గ్రిప్ వాళ్ళు ఇంప్రూవ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీ ఈవెన్ దో మేస్త్రీస్ కానీ బిల్డర్స్ కానీ వాళ్ళు ఏంటంటే కంపల్సరీ వాళ్ళు ఏంటంటే CTMT వాడాలి. మేజర్ కన్స్ట్రక్షన్ కానీ మేజర్ ఏదైనా ప్రాజెక్ట్ కానీ లాంగ్ టర్మ్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు 100% ఏంటంటే కాన్ఫిడెంట్గా బిలీవ్గా తీసుకుపోతారు. CTMT okay go head అనే సిచ్యువేషన్లో వాళ్ళు పోతున్నారు కాబట్టి ఈ బ్రాండ్ దినదిన అభివృద్ధి జరుగుతుంది. ముందు భవిష్యత్తులో కూడా ఇంకా మరింత మన్ననలు పొందుతుంది, ముందుకు నెంబర్ 1 పొజిషన్లో పోతుంది అనే కాన్ఫిడెంట్ మాకుంది. సో దాని గురించి మేము చాలా హ్యాపీగా చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాము. Thank you for the all CTMT management and from bottom to top వాళ్ళకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ కంపెనీ ఇంకా దినదినాభివృద్ధి చెంది ప్రతి దగ్గర మీ పేరు వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you sir, thank you.